ముఖ్యంగా ఆదోని వాల్మీకి బోయ కుల బంధువులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న ఆదోనిలో కొంతమంది నా వాల్మీకి బోయ కుల బంధువులు మరి ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ గారు గౌరవనీయులు శాంతా గారికి మద్దతు తెలుపుతూ మరి వారు మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడుతూ ఆ కొందరిలో ఒకరు మాట్లాడుతూ సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆదోనిలో వాల్మీకులకు అన్యాయం చేస్తున్నాడని, మరి బోయ శాంతా గారికి అన్యాయం చేశాడని వారి మాటల్లో మనం వినడం జరిగింది. అయ్యా, నా వాల్మీకి బంధువైనటువంటి మీకు, అదేవిధంగా వాల్మీకి కుల బంధువులందరూ కూడా తెలియజేసుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని చెప్తా. మరి ఆంధ్ర రాష్ట్రం అంతటా కొన్ని నియోజకవర్గాల్లో అత్యధికంగా వాల్మీకులు నివసిస్తున్నటువంటి నియోజకవర్గాలలో మరి ముఖ్యంగా ఆదోని నియోజకవర్గంలో ఎక్కడా జరగలేనటువంటి జరిగినటువంటి న్యాయం లబ్ధి ఆదోనిలో నివసిస్తున్నటువంటి వాల్మీకి కుల బంధువులకు జరిగిందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఎలా అంటే రెండు విషయాలు మీకు అందరికి తెలియజేసుకుంటా. మరి సాయి ప్రసాద్ రెడ్డి గారు గౌరవనీయులు అప్పటి ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో రాష్ట్రమంతటా మున్సిపల్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్, అదేవిధంగా మండల పరిషత్ ఎలక్షన్లు జరిగిన తర్వాత చైర్మన్ గారిని, చైర్పర్సన్ గారులను ఎన్నుకునే సందర్భంలో మరి గౌరవ అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు కొంతమంది వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నాయకులను పిలిచి చర్చించడం జరిగింది. ఆదోని మున్సిపల్ చైర్పర్సన్గా మరి ఎవరు ఎన్నుకుంటే బాగుంటుందని ఆ చర్చ జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కొంతమంది నాయకులు తెలియజేశారు. మరి అప్పుడు ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు మరి ఆయన మనసులో ఉన్నటువంటి వాల్మీకులను చైర్పర్సన్గా చేస్తే బాగుంటుందని అందరి ముందు ఆయన మాటగా ముందు పెడితే అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు కొంతమంది, అన్నా మీ మాట చాలా గౌరవంగా ఉంది, చాలా మంచి ఆలోచన, ఆదోని మున్సిపల్ నూట యాభై ఏళ్ళ చరిత్రలో పైబడిన చరిత్ర కలిగినటువంటి ఆదోని మున్సిపాలిటీకి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీలు కూడా వాల్మీకులను చైర్పర్సన్గా ఎన్నుకోవడం కానీ చైర్మన్గా ఎన్నుకోవడం కానీ పాపాన పోలేదు. మరి ఇటువంటి తరుణంలో మీరు వాల్మీకులను చైర్పర్సన్గా చేస్తే మీరు మీ పేరు ఆదోని చరిత్రలో వాల్మీకుల మనుషుల్లో చిరస్థాయిగా నిలబడిపోతుంది. దీనికి అందరూ కూడా మద్దతు తెలుపుదామని అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది. తర్వాత వాల్మీకుల్లోనే కౌన్సిలర్లు, సీనియర్ కౌన్సిలర్లు ఉన్నారు, మరి ఎవరికి ఇస్తే బాగుంటుందంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు నా సహచరుడు, స్నేహితుడు, మరి నన్నే నమ్ముకున్నటువంటి గౌరవనీయులు బోయ సింహం నాగేంద్ర గారికి ఇస్తే బాగుంటుందని ఆయన మనసులో మాట చెప్పడం జరిగింది. సరే, ఐదు సంవత్సరాలు సమయం ఉంది కదా, రెండున్నర సంవత్సరాలు శాంతమ్మ గారికి ఇద్దాము, తర్వాత రెండున్నర సంవత్సరాలు మరొకరికి అవకాశం ఇద్దామనే అంటే సీనియర్ల ఒక దృష్టిలో పెట్టుకొని ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సరే, గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరిని పిలిచి మరి వాళ్ళందరి మద్దతు తీసుకొని ఆ రోజు గౌరవ శాంతా గారి పేరును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్కు, అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వ పెద్దలకు మరి ఆ యొక్క శాంతా గారి పేరును సూచించడం జరిగింది. సాయి ప్రసాద్ రెడ్డి గారు సూచించినప్పుడు మరి ఆనవాయితీగా రాజకీయ పార్టీలు ఎలక్షన్ చైర్మన్ ఎన్నుకునేటప్పుడు రాజకీయ పార్టీలు కూడా ఆనవాయితీగా వస్తుంది. ఎవరినైతే ఎన్నుకుంటారో, ఎవరినైతే స్థానికంగా ఎమ్మెల్యే గారు పేరును సూచిస్తారో మరి అక్కడి నుండి సెంట్రల్ ఆఫీస్ నుండి ఒక లెటర్ రూపంలో స్థానికంగా ఎమ్మెల్యే గారికి మరి స్థానిక మున్సిపల్ ఎన్నికల అధికారికి ఒక లెటర్ పంపించడం జరుగుతూ ఉంది. ఇది అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆనవాయితీగా తీసుకొచ్చేటువంటి విషయం. మరి ఇది ఆమె దృష్టిలో పెట్టుకోవాలా? లేదు లేదు నాకు పైనుండి వచ్చింది లెటరు, నా పేరు పైనుండే వచ్చింది అని అనడం మంచి పద్ధతి కాదు, సమంజసం కాదని కూడా ఈ సందర్భంగా శాంతక్క గారికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా అటువంటి తరుణంలో ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్గా శాంతమ్మ గారిని వాల్మీకులకు ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయం. మరి అదేవిధంగా మండల పరిషత్ చైర్మన్ మండల పరిషత్ చైర్పర్సన్ కూడా వాల్మీకి బోయ కులానికి చెందినటువంటి దానమ్మ గారికి ఇచ్చి మరి వాల్మీకులకు పెద్దపీట వేసిన ఘనత సాయి ప్రసాద్ రెడ్డి గారు దానికేసి ఈ సందర్భంగా కుల బంధువులకు అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా గతంలో రెండు వేల నాలుగు నాలుగు సంవత్సరంలో మరి జడ్పీ వైస్ చైర్మన్గా జిల్లా మొత్తం కూడా ఏమా ఏమీలు లేదు, నాకు చెంది నాకు కావాలంటే నాకు కావాలని జిల్లాలో ఉన్నటువంటి ఏమా ఏమి నాయకులందరూ కూడా గట్టిగా పోరాడితే లేదు లేదు నా కుల నా వాల్మీకి సోదరులకి ఇవ్వాలి, నా బంధువులు ఖచ్చితంగా వాల్మీకికి ఇవ్వాలని మరి మన ధనాపురం తిక్కన గారిని కూడా జడ్పీ వైస్ చైర్మన్ గారి వైస్ చైర్మన్ గా చేయడము సాయి ప్రసాద్ రెడ్డికి ఘనత చెందుతుందని ఈ సందర్భంగా నేను కుల బంధువులకి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా అంతేకాకుండా అక్క శాంతమ్మక్క మీరు ఒక మాట అన్నారు మొన్న మాట్లాడుతూ, కిషోర్ భార్యకి ఇవ్వచ్చు కదా అని. అక్క నిజమే, నేను నా భార్య పోయి సాయి ప్రసాద్ రెడ్డి గారిని నేను అడగడం జరిగింది. అన్న మా నాన్న కొండారెడ్డి గారు రెండుసార్లు గెల్ గెలిచినారు కౌన్సిలర్గా, మా అన్న మురళన్న ఒకసారి కౌన్సిలర్గా గెలిచినాడు, మరి నా భార్య కూడా వికే కీర్తన రెండుసార్లు కౌన్సిలర్ గెలిచినాము, మరి మా కుటుంబానికి కూడా న్యాయం చేయండి అంటే ఆయన ఒకటే చెప్పాడు, కిషోర్ మీకు చిన్న వయసు, కీర్తనది చిన్న వయసు, సీనియర్లని మనము గౌరవించడం మన పద్ధతి, కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి సింహం నాగేంద్ర గారి భార్య అయినటువంటి శాంతమ్మ గారికి ఇద్దాము, నీకు ఇంకా అవకాశం ఉంది, భవిష్యత్తులో నువ్వు పార్టీకి పనిచేయి, నేను పార్టీ గుర్తిస్తాను కూడా ఆయన నాతో చెప్పడం జరిగింది. అంటే ఈ విధంగా వాల్మీకి కులబంధులు కూడా అందరూ ఆలోచన చేయండి.
రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా వాల్మీకులు నివసించేటువంటి నియోజకవర్గాల్లో ఎక్కడ జరిగిన విధంగా కేవలం ఆదోని పట్టణంలో, ఆదోని నియోజకవర్గంలోనే వాల్మీకులకు పెద్దపీట వేసిందే వేసిందని నేను ఖచ్చితంగా విశ్వసిస్తున్నాను. అదే అదేవిధంగా కర్నూలు మేయర్ కర్నూలు మేయర్ పదవిని కూడా వాల్మీకులకి ఇవ్వడం జరిగింది. మరి కర్నూలు జిల్లా గ్రంథాలయ చైర్మన్ చైర్మన్ కూడా వాల్మీకులకే కేటాయించడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో బీసీలకు పెద్దపీట వేయడం మనం అందరం చూసాము. అదే తరుణంలో వాల్మీకులైనటువంటి గౌరవనీయులు గుమ్మనూరు జయరామన్న గారిని రెండవసారి కూడా మంత్రి పదవిగా కొనసాగిస్తూ మరి వాల్మీకులకు పెద్దపీట వేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి ఈ సందర్భంగా కుల బంధువులకు అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఆదోని వాసి అయినటువంటి మన వాల్మీకుల ముద్దుబిడ్డ డాక్టర్ మధుసూదన్ సార్ని కూడా ఎమ్మెల్సీగా చేయడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనతనికి మన వాల్మీకులకి మంచి పెద్దపీట వేశారని వాల్మీకి కుల బంధువులు బంధువులకు అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ ఆదోని పట్టణంలో ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి బోయ కులస్తులు కూడా మంచి వాతావరణంలో నివసి జీవనం కొనసాగిస్తున్నాము. మరి ఇక్కడ ఎటువంటి విభేదాలు విద్వేషాలు సృష్టించకుండా మరి ఎవరైనా మాట్లాడండి, మంచి వాతావరణంలో మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ కుల బంధువులు అందరూ కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ నా పేరు వాల్మీకి కొండారెడ్డి కిషోర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త.
జై వాల్మీకి, జై జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నిన్న నిన్న గొప్ప మాట అన్నారు వాల్మీకులకి, అంటే ఆమె కూడా శాంతమ్మ కూడా వాల్మీకి చెందిన వ్యక్తే కదా, ఆమెకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు? ఆమెకి అన్యాయం జరిగితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాల్మీకులకి బుద్ధి చెప్తారు, అంటే వాల్మీకులు మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి సాయి ప్రసాద్ రెడ్డి గారిని వాళ్ళ సోదరుల్ని టార్గెట్ చేసి మాట్లాడినారు. దానికి ఏం చెప్తారు?
అన్నా ఇక్కడ నేను మీకు ముందే చెప్పాను, సీనియర్ కౌన్సిలర్లు వాల్మీకుల్లో కూడా సీనియర్ కౌన్సిలర్లు చాలా మంది ఉన్నారు. మరి అందరూ కూడా గౌరవించడం మన సాంప్రదాయము అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు అంటే ఈమె దిగిన తర్వాత కూడా నెక్స్ట్ ఖచ్చితంగా నూటికి నూరు శాతం వాల్మీకులనే చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరుగుతుంది.
ఉగాది మరియు రంజాన్ సందర్భంగా అద్దరిపోయే షూ బజార్ అయితే ఏర్పాటు చేశారు మన ఆదోనిలోని విఎస్బి ఫంక్షన్ హాల్లో అయితే. హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన ఆదోనిలోని తిమ్మారెడ్డి బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి విఎస్బి ఫంక్షన్ హాల్లో అద్దరిపోయే షూ బజార్కి సంబంధించి వెరైటీస్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. ఏ విధమైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అన్నది, ఫెస్టివల్ కు సంబంధించినటువంటి అద్దరిపోయే డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ జనరల్ గా ఏంటంటే డైలీ యూస్ కి సంబంధించినటువంటి ఫుట్ వేర్ కానివ్వండి, పార్టీ వేర్ కానివ్వండి, ఫార్మల్ కానివ్వండి, ప్రతి వెరైటీ ఫుట్ వేర్ కి సంబంధించి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. లేడీస్ కి సంబంధించి, మెన్స్ కి సంబంధించి అండ్ కిడ్స్ కి సంబంధించి ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధమైనటువంటి వెరైటీస్ ఉన్నాయి ఏంటి అన్నది. సో లిమిటెడ్ పీరియడ్ మాత్రమే ఈ షూ బజార్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరందరూ కూడా ఓసారి వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చినటువంటి ఫుట్వేర్ని అతి తక్కువ ధరలో పట్టుకెళ్ళండి. ఇక్కడ ఏ ఐటెం సెలెక్ట్ చేసుకున్నా సరే తొంభై తొమ్మిది రూపాయల నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల మధ్యలోనే ఈ ఫుట్వేర్ వెరైటీస్ అన్నీ కూడా.